హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మా ఇంటి దగ్గర ఒక వాళ్ళు ఉండేవాళ్ళండి. వాళ్ళు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. అయితేనేమో వాళ్ళు పిసినారితనంగా ఉండేవాళ్ళు. చాలా అంటే చాలా పిసినారితనంగా ఉండేవాళ్ళు. అలాగా పిసినారితనంగా ఉండడం వల్ల వాళ్ళు అసలు ఎంత సంపాదించారు, అసలు ఎన్ని లక్షలు సంపాదించారు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు ఒక ఫ్యామిలీ అని చెప్పుకున్నాం కదండి. అందులోని రెండు జనరేషన్స్ అయితే మనం చూద్దామండి. వాళ్ళ ఫాదర్ జనరేషన్, తర్వాత వాళ్ళ అబ్బాయి జనరేషన్, రెండు కూడా చూద్దాము. ఫాదర్ జనరేషన్ ఏంటంటే భార్య భర్త, వాళ్ళకైతే ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. భర్త వచ్చేసి ఏదో చిన్న ప్రైవేట్ జాబ్ ఏదో చేసేవాళ్ళు, భార్య వచ్చేసి హౌస్ వైఫే. కానీ భర్త ఏంటంటే చాలా అంటే చాలా పిసినారితనంగా ఉండేవాళ్ళు. వాళ్ళకి వచ్చేసి సొంతిల్లే ఉంది. వాళ్ళు ఉండగా ఇంకా వాళ్ళకి కొన్ని పోర్షన్స్ అద్దె కూడా వచ్చేది. వా ఆయన ప్రైవేట్ జాబ్ చేస్తూ ఇంకా మళ్ళీ వచ్చిన రెంట్స్ ఇవన్నీ కూడా మళ్ళీ జాగ్రత్తగా పొదుపు చేసుకొని వాటిని అన్నిటికీ కూడా పక్క చిన్న చిన్నగా ఇంట్రెస్ట్లు అయితే తిప్పేవాళ్ళు. అయితే పిల్లలిద్దరినీ కూడా ఒక ఒక అబ్బాయి ఒక అమ్మాయి కదా, పిల్లలిద్దరినీ కూడా బాగానే చదివించారు. వీళ్ళు ఎంత పిసినారితనంగా అంటే అంత పిసినారితనంగా ఉండేవాళ్ళు. ఎలా అంటే పిల్లికి భిక్షం కూడా పెట్టరు అంటారు కదా, అంత అలాంటి టైప్ అనమాట. అయితే పిల్లలిద్దరిని కూడా కొద్దిగా చదివించారు. ఆ పిల్ల పిల్లని వచ్చేసి వాళ్ళ అమ్మాయిని వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఇచ్చేసి మ్యారేజ్ చేశారు. తర్వాత వాళ్ళ అబ్బాయి వచ్చేసి చిన్నదే ప్రైవేట్ జాబ్ ఏదో తను చదువుకున్న కొద్దిగా జాబ్ కొద్దిగా చదువులో ఏదో ప్రైవేట్ జాబ్ అన్నది చేసుకుంటున్నాడు. అతనికి కూడా మ్యారేజ్ అయితే చేశారు. వాళ్ళకి ఒక పాప. వీళ్ళ ఫాదరు రెంట్స్ అయ్యి కొద్దిగా కొద్దిగా దాచి అవన్నీ కూడా వడ్డీలకి ఇచ్చుకునేవాడు అని చెప్పి అనుకున్నాం కదండి. అలాగా వడ్డీలకి ఇచ్చినప్పుడు వాళ్ళు రిటర్న్ మళ్ళీ కట్టకపోతే కనుక వాళ్ళని చాలా గట్టిగా పీకి మరీ వాళ్ళ దగ్గర ఆ డబ్బులు, ఇంట్రెస్ట్ డబ్బులే కానీ అసలు డబ్బులే కానీ మొత్తం అన్నీ కూడా రూపాయితో సహా వసూలు చేసేవాళ్ళు. అట్లాగా వీళ్ళ అబ్బాయి కూడా వాళ్ళ నాన్నగారి తరహాలోనే ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాడు. కానీ ఇంకా వాళ్ళ దగ్గర ఏ అయితే రెంట్స్, తర్వాత వాళ్ళ నాన్నగారు ఎలా అయితే వడ్డీలకి ఇచ్చి డబ్బులు సంపాదించేవాళ్ళు, ఆ డబ్బులు అవన్నీ కూడా ఈ అబ్బాయి కూడా అట్లాగే ఇంట్రెస్ట్కి ఇచ్చి మంచిగా ఇంకా సంపాదిస్తున్నారు. వాళ్ళ నాన్నగారు కొన్ని లక్షలు చేస్తే, వాళ్ళకున్న ఆస్తిని కొన్ని లక్షలు చేస్తే మళ్ళీ ఈ అబ్బాయి కూడా దాన్ని బాగానే రెట్టింపు అయితే చేశాడు. అయితే ఈ అబ్బాయి కూడా సేమ్ వాళ్ళ నాన్నగారి పద్ధతిలోనే, ఇప్పుడు మనము ఏం పిల్లలకి ఏం అలవాటు చేస్తే అదే కదా వస్తుంది, అట్లాగే వాళ్ళ నాన్నగారి నుంచి ఈ అబ్బాయి కూడా అదే నేర్చుకున్నాడు. ఏంటంటే ఎవరైనా ఏదైనా పెడితే తినేయడం, తర్వాత కామ్గా ఊరుకోవడం.
ఇంకా ఏంటంటే లంచ్ టైంకి అట్లాగా నాన్ వెజ్ అలాంటివి వండుకున్న టైంకి ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తినేయడం, లేదా నైబర్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తినేయడం, లేదా నాకు మీరు వండిన కూర బాగా నచ్చింది అలా అలా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అడిగి మరీ తెచ్చేసుకోవడం, అట్లాంటి అలవాట్లన్నీ కూడా వీళ్ళ అబ్బాయి కూడా చేసుకున్నాడు. అట్లాగే వాళ్ళ నాన్నగారిలాగే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్లు ఎక్కివ్వడం, ఆ వచ్చిన ఇంట్రెస్ట్లు అన్నీ కలిపి మళ్ళీ కొద్దిగా మొత్తం చేసి అది ఇంకొకరికి ఇంట్రెస్ట్కి ఇవ్వడం అలాగా చేస్తున్నాడు. అంతా బాగానే ఉంది. అయితే ఒక అతనికి ఒక యాభై వేల రూపాయలు ఎప్పుడో ఒక ఇంట్రెస్ట్కి అయితే ఇచ్చాడు. ఒక సంవత్సరం అలాగా చూశాడు, చక్కగా బాగానే నెల నెలా వడ్డీ అనేది బాగానే కడుతున్నాడు, అంతా బాగుంది. ఇంకా అలాగా బాగానే అంతా కడుతున్నాడు కదా అని చెప్పేసి వాడు వా ఏ అనే పర్సన్ అనుకుందాము. ఆ పర్సన్ ఏం చేశాడంటే, ఏమండి నేను కొద్దిగా పెద్ద అమౌంట్ నాకు అవసరం, నేను బయట అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాను, దాని బదులు మీరే మీ దగ్గరే తీసుకుంటాను, నేను కరెక్ట్గానే కట్టేస్తాను కదండి, మళ్ళీ ఒక రెండు సంవత్సరాల్లో మొత్తం అసలుతో సహా మొత్తం ఇచ్చేస్తాను, నెల నెల వడ్డీ కడతాను, అసలు కూడా తీర్చేస్తాను అని చెప్పి చెప్పాడంట. సరే అని చెప్పేసి ఏం చేశాడు, మొత్తం ఈ అబ్బాయి దగ్గర ఎన్నో లక్షలు ఉంటాయి, ఒక దగ్గర దగ్గర ఎన్ని లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు మనకైతే ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. మొత్తం అన్ని లక్షలు కూడా తీసుకెళ్ళి ఆ అబ్బాయికి అయితే ఇచ్చాడు. మంచిగా ఇంట్రెస్ట్ కూడా మంచిగా వస్తుంది, ఎక్కువ వడ్డీకే ఇస్తాడు, నెల నెలా కట్టేస్తాడు కదా టైంకి. అందరికీ కొద్ది కొద్దిగా ఇచ్చి వాళ్ళని నువ్వు కట్టావా తిట్ట తిట్టి కట్టి అన్నట్టుగా గట్టిగా పీకి మనం తీసుకుంటున్నాము, ఇతనైతే ఏ ఫోర్సు లేకుండా తనంతట తనగానే ప్రతి నెల మనం అడగకుండా కడుతున్నాడు కదా అని చెప్పేసి ఆ అబ్బాయి దగ్గర ఆ అబ్బాయికి అయితే మొత్తం అంతా కూడా ఇచ్చాడు. ఇస్తే ఆ అబ్బాయి ఏం చేశాడు, ఇచ్చిన ఒక రెండు మూడు నెలలు బాగానే కట్టాడు. తర్వాత ఇంకా తర్వాత నుంచి వడ్డీ అనేది సరిగ్గా కట్టడం లేదు. అలాగా కట్టడం లేదు, పైగా ఇది కూడా అసలు పోనీ ఇచ్చేయమంటే కూడా అది కూడా ఏం మాట్లాడలేదు. ఇంకా చూశాడు చూశాడు చూశాడు, ఏం చేశాడంటే లాస్ట్కి ఐపీ పెట్టాడు ఆ అబ్బాయి. ఏ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ వీళ్ళు ఎవరైతే డబ్బులు బాగా ఎక్కువగా వడ్డీ వస్తుందని చెప్పేసి ఆ ఎక్కువగా అత్యాశకు పోయి ఆ డబ్బులన్నీ అలా ఇచ్చాడు కదా, ఆ అబ్బాయి మొత్తానికి ఎక్కొట్టాడు. ఇక్కడ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మనము ఏంటంటే పొదుపు చేయడం అన్నది మంచి పనే, కానీ పిసినారితనం చేయడం అనేది అంత కరెక్ట్ పని అయితే కాదు. పొదుపు అంటే పిసినారితనం ఎక్కడెక్కడ చేయొచ్చు, మనం ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్లోను లేదా పెట్రోల్ ఖర్చుల్లోను అలాంటి వాటిల్లో కొద్దిగా మనం బై వాక్ వెళ్ళడం, వాటిని స్కిప్ చేయడం అలాంటివి చేసినా తప్పలేదు. అంతేగాని ప్రతి దానికి కూడా పిసినారితనం చేసుకొని అలాగా మనం పొదుపు చేస్తాము. అది ఏమవుతుందంటే మనం పిసినారితనం చేసి మనకు డబ్బులు బాగానే పొదుపు చేయగలుగుతాం, కాదనట్లేదు. కానీ ఆ పిసినారితనం మనకి అత్యాసను తెచ్చిపెడుతుంది. అలాగా అత్యాశకు పోయి మనం ఏం చేస్తామంటే ఎక్కువ ఎక్కడ ఎక్కువ డబ్బులు వస్తాయి అలాగా ఆ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతాము. ఆ మైండ్ సెట్ ఓకే కరెక్టే కాదన్ను, కానీ కొంతవరకు కూడా మనము మరి ఓసీ క్యాండిడేట్ లాగా అట్లాగా అలా చేసుకొని అలాగా మనీ అన్నది కూడబెట్టడం కూడా అంత కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అట్లాగా మనము ఇంకొకటి ఏంటంటే అలా అలాగని కాదు, అత్యాశకు పోకుండా ఒక్కొక్కసారి మనము ఏంటంటే మన దగ్గర డబ్బులు కొద్దిగా వడ్డీకి ఇద్దామని చెప్పేసి ఏదో ఒక చిన్న పాజిటివ్ ఆశతోనే ఇవ్వచ్చు. అది మనం అత్యాశకు పోయి కాకుండా అప్పుడు అలాంటప్పుడు మనం మనము చూసుకొని ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనము ఏదో ఆశకు పోయి అలా ఇచ్చి మళ్ళీ తర్వాత తలనొప్పి అనేది తెచ్చుకోకూడదు. ఎందుకంటే మనం చాలా అంటే చాలా కష్టపడి సంపాదించి చాలా ఆ మనీ మీద చాలా మనం ఆశలు పెట్టుకొని ఆ డబ్బుని మనం ఇంకొకరికి ఇంట్రెస్ట్కి ఇస్తే కనుక అప్పుడు మనం చూసుకొని ఇవ్వాలి. ఇంకా దాని బదులు బ్యాంకులో వేసుకోవడం మంచి పని. ఎప్పుడు కూడా మనము అత్యాశకైతే పోకూడదని నా ఉద్దేశం అండి. అత్యాశ పోవడం వల్ల దురాశ దుఃఖానికి చేటు అన్నట్టుగానే మనకి లాస్ట్కి ఆ దుఃఖమే మిగులుతుంది. వాళ్ళు రెండు జనరేషన్స్ అంత కష్టపడి అంత మనీ పోగు చేసి అంత చేసి ఆఖరికి వాళ్ళ అబ్బాయి మరీ అత్యాశకు పోయి మొత్తం అన్ని డబ్బులు పోగొట్టుకున్నాడు. పొదుపుగా ఉండొచ్చు, తప్పులేదు. పొదుపు అంటే మనం ఆశతో పొదుపుగా పొదుపు చేస్తాము, ఇంకొకటి ఏదైనా కొనుక్కోవచ్చు అనే ఆశతో. కానీ మరీ పిసినారితనానికి పోకూడదు. పిసినారితనం అంటే అత్యాశతో సమానం. ఇదండి ఈరోజు నా వీడియో. పిసినారితనం చేసి వాళ్ళు ఎంత సంపాదించారు, ఎంత పోగొట్టుకున్నారు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.